హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఎప్పటి నుంచి రిలీజ్ అవుతాయని చాలా అంటే చాలా మెసేజ్లు అయితే చేస్తున్నారండి. చాలామంది అయితే అడుగుతున్నారు కామెంట్ సెక్షన్లో. ఆసరా పెన్షన్స్ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం 28వ తారీఖు నుంచి పేమెంట్లు స్టార్ట్ అవుతాయి అంటండి. ఇది రీసెంట్గా మనం తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ అండి, మనకు అందింది. 28వ తారీఖు నుంచి ఆసరా పెన్షన్స్ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి జమ అవుతాయి అంట. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఆల్రెడీ ఇస్తున్నారు కదండి, ఇంకా బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఎప్పటి నుంచి ఇస్తారని చాలామంది అయితే అడుగుతున్నారండి. వాళ్ళందరికీ కూడా నేను చెప్పే ఇన్ఫర్మేషన్ ఒకటేనండి, 28వ తారీఖు నుంచి పేమెంట్లు అయితే స్టార్ట్ అవుతున్నాయంట. మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. 28వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయి అంటే 2 రోజులు గ్యారంటీగా పడుతుందండి. అంటే 28 నుంచి 30 తారీఖు బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఎక్కువ లేట్ అవ్వదు కాబట్టి డీబీటీ సిస్టమ్ ద్వారా అన్ని జిల్లాలకు 1-2 రోజుల్లోనే కంపల్సరీ రిలీజ్ చేసేస్తారండి. బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకేనండి 28వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యేది. పోస్ట్ ఆఫీసుల ద్వారా అయితే ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు కాబట్టి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి 28 నుంచి స్టార్ట్ అవుతాయండి. స్టార్ట్ అయ్యే ముందు ఏ జిల్లాలకు రిలీజ్ అయినాయి అని పూర్తి వివరాలు కూడా మీకు అందిస్తానండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి, మన ఛానల్ని ఫాలో అవుతుండండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.